ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 13వ వచనం, చివరి మాటలు. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ప్రభు ఇక్కడ చెబుతున్న మాటను జాగ్రత్తగా గమనించండి. విచారమును కొట్టివేసి వారికి ఆనందమును కలుగజేతును అని ప్రభు అంటున్నాడు. కొందరికి ఎప్పుడూ విచారముతోనే ఉంటూ ఉంటారు. వారి ముఖమును చూసినప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లుగా ఎప్పుడు దిగులు విచారము వారిలో కనిపిస్తుంది. ప్రతిదానికి విచారమే. దేనికి విచారించాలో, దేనికి దిగులు చెందాలనో తెలియదు. విచారముతో ఎప్పుడూ కృంగిపోతూ ఉండేటువంటి వారు కొందరు. కొందరు శ్రమలు బాధలు కలిగినప్పుడు ఎంతో విచారము వారిని కమ్ముకుంటుంది. విచారపు రేఖలు వారి ముఖములో కనిపిస్తూ ఉంటాయి. ఎలా విచారపడేవారైనా సరే ప్రభు అంటున్నారు, నేను మీ విచారమును కొట్టివేసి మీకు ఆనందముని ఇచ్చేదను అని అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన. ఆయన నీ విచారమును కొట్టివేసంట నీకు ఆనందమును అనుగ్రహించేటువంటి దేవుడు ఆయన. ఎందుకు విచారపడుతూ ఉన్నావు? నీ విచారమునకు కారణమేమిటి? గొప్ప దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ విచారమును తీసివేసి నీకు ఆనందమును అనుగ్రహించగలిగినటువంటి శక్తిమంతుడు ఆయన. తన బిడ్డలు విచారముతో ఉండడము ఏ తండ్రి కూడా చూడలేడు. బిడ్డలు విచారంతో ఉన్నప్పుడు తండ్రి అడుగుతాడు, ఎందుకు దిగులుతో ఉన్నావు నాయన, ఎందుకు నువ్వు విచారంతో ఉన్నావు? కుమారుడు, ఇదిగో స్కూల్లో అందరూ మంచి ఆహారం తీసుకొని పోతున్నారు, నేను సరైన ఆహారము తీసుకొని పోవడం లేదు, అందుకనే నేను విచారంతో ఉన్నానంటే ఇదెంత మాత్రం ఇది అని ఆయన మంచి ఆహారమును అనుగ్రహించగలిగిన గొప్ప తండ్రి కదా. మన తండ్రి అయిన దేవుడు కూడా మనతో చెప్పే మాట ఏమిటి? మీ పిల్లలు రొట్టెనడిగితే రాతినిస్తారా? చేపనడిగితే పామునిస్తారా? వారికి మీరు శ్రేష్టమైనవి ఇచ్చుటకు ఇష్టపడుచుండగా మీ పరలోకపు తండ్రి అయిన నేను అంతకంటే మంచి ఈవులను ఎందుకు ఇవ్వను అని చెప్పిన గొప్ప దేవుడు కదా. అందుకని నువ్వెందుకు విచారపడుతున్నావు? విచారముతో వ్యాధిలో ఉండి కన్నీరు గార్చిన హిజ్కియాకు దీర్ఘాయువునిచ్చి ఆశీర్వదించిన గొప్ప దేవుడు ఆయన. ఈ ప్రజలను వీరి భారాన్ని ఎలా నేను మోయగలను అని విచారముతో ఉన్న మోషేతో నా సన్నిధి నీకు తోడుగా ఉండి నీకు ముందు వెళుతుంది అని చెప్పిన గొప్ప దేవుడు ఆయన. యెరికో ప్రాకారములను చూసి భయపడిన యెహోషువతో నేను మోషేకి తోడయున్నట్లు నీకును తోడై ఉండెదను, నీవు ముందుకి కొనసాగు అని చెప్పిన గొప్ప దేవుడు ఆయన. అది ఆయనే నీతో చెప్తున్నాడు, నీ విచారమును కొట్టివేసి నేను నీకు ఆనందాన్ని ఇస్తానన్నాడు. ప్రభువా, ఇదిగో నా విచారము నీ మీద వేయుచున్నాను, నా విచారమును తీసివేసి నాకు ఆనందమును అనుగ్రహించమని ప్రభు దగ్గరకు రండి. ఆయన మిమ్మలను ఆశీర్వదించి మీ విచారమును తీసివేసి మిమ్మలను దీవించి గొప్ప దేవుడు. గొప్ప తండ్రి, నీకు వందనాలు. నీ బిడ్డ విచారమును తొలగించి వారికి ఆనందమును అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.